ఓం శ్రీ పరమాత్మనే నమః. రావణుడు తన గూఢచారి అయిన శార్దూలుడు చెప్పిన మాటలు విని సముద్రము ఆవలి వైపు వానరుల మహాసైన్యము లంకపై దండెత్తుటకు వచ్చియున్నది అని తెలిపిన తరువాత ఆ రాక్షస రాజైన రావణుడు అక్కడే ఉన్న సుఖుడు అను రాక్షసునితో రావణుడు ఇట్లు పలికెను: ఓ సుఖ, నీవు వెంటనే వానర రాజైన సుగ్రీవుని కడకు వెళ్ళి నా సందేశమును నా మాటలుగా ఇట్లు పలుకుము. మృదు మధురమైన మాటలతో నిర్భయముగా ఈ మాటలను తెలుపుము అని రావణుడు ఇలా పలికెను. ఓ కపివర, నీవు వానర ప్రభువుల వంశమున పుట్టినవాడవు. మాన్యుడైన వృక్షరజుని కుమారుడవు, మహాబలశాలివి. నీవు రాముని పక్షమున ఉండుట వలన ఏ ప్రయోజనము లేదు. అతను నీకు వనర్చిన ప్రయోజనము ఏమి? నీవు అతని పక్షమును వీడిన నీకు ఎటువంటి కీడు జరగదు. వాలి నాకు పరమమిత్రుడు. అతడి తమ్ముడవైన నీవు కూడా నాకు మిత్రుడవు, సోదరతుల్యుడవు. కనుక నీవు నాతో మైత్రిని నెరుపుము, నా పక్షము వహింపుము.
సుగ్రీవా, ధీశాలియు రాజకుమారుడు అయిన శ్రీరాముని యొక్క భార్యను నేను అపహరించినందువలన నీకేమి నష్టము? బాగుగా ఆలోచించుకొనుము. అతడు నరుడు, నీవు వానరుడవు. మీ ఇద్దరికి, మీ ఇరువురికి ఎట్టి సంబంధము లేదు. నీవు కిష్కింధకు వెళ్ళిపొమ్ము. వానరులు ఎట్టి పరిస్థితులలోనూ నా లంకలోకి ప్రవేశింపజాలరు. దేవతలకు గంధర్వులకు సాధ్యము కానప్పుడు ఇక నరవానరులైన మీ విషయము చెప్పనేలా అని రాక్షసుడు శుకునకు ఈ విషయములు చెప్పి రావణుడు తన సందేశముగా వానర రాజైన సుగ్రీవునకు తెలుపుమని పలికెను. ఆ శుకుడు రావణుని సందేశము అందుకొని వెంటనే చిలుక రూపమును దాల్చి ఆకాశమునకు ఎగిరెను. అతడు సముద్రము పైభాగమున చాలా దూరము ఎగురుతూ పయనించి సుగ్రీవుని కడకు చేరెను. ఆకాశమునందే నిలుచొని ఆ సుగ్రీవునకు రావణుని సందేశమును వివరించెను. ఆ శుకరాక్షసుడు రావణుని సందేశము వినిపించునంతనే అక్కడే ఉన్న పెక్కుమంది వానరులు ఆకాశమునకు ఎగిరి తనని చుట్టుముట్టి ముష్టిఘాతములతో చంపివేయుటకు సిద్ధపడిరి.
అతనిని బంధించి ఆకాశము నుండి కిందకు పడవేసిరి. ఆ సుఖాసురుడు వానరుల దెబ్బలకు తట్టుకొనలేక శ్రీరామునితో మొరపెట్టుకొనెను. రఘువర, నేను రాముని దూతను, నన్ను చంపుట ధర్మముగాదు. ఈ వానరులను వారింపుము. నేను రావణుని సందేశమును వెల్లడించినాను. స్వామి అప్పగించిన కార్యమును చేయని దూత వధార్హుడు. నేను నా కార్యమును చేసినాను అని ఆయన గగ్గోలు పెట్టుచు నన్ను చంపవలదు అని శ్రీరామునిని వేడుకొనెను. శ్రీరాముడు ఆ రాక్షసుని వచనములు విని వానరులతో తనని విడిచిపెట్టుడు అని పలికెను. మరలా ఆ శుకుడు ఆకాశమున ఎగురుతూ సుగ్రీవునితో ఇట్లు పలికెను. ఓ సుగ్రీవా, నేను తిరిగి రావణుని కడకు నీ సందేశము లేకుండా వెళ్ళినచో ఆయన చేతిలో నాకు మరణము తప్పదు. కనుక నీ మాటగా నేను రావణునకు ఏమి చెప్పవలెను అని పలికెను. అప్పుడు సుగ్రీవుడు స్థిరచిత్తుడై రావణుని తృణీకరించుచు, ఓ దూత, మీ రాజుతో ఇట్లు పలుకుము అని అనెను. ఓ రావణ, నీవు నాకు మిత్రుడువు కావు, నాకు ఎట్టి మేలు చేసినవాడవు కావు.
నీవు దయకు పాత్రుడువు కావు, నాకు ప్రియమైన వాడవు కావు. నీవు వధార్హుడవు. నీవు శ్రీరామునకు శత్రువవు కనుక నాకు కూడా శత్రువవే. నీవు బంధుమిత్రులతో సహా చంపబడగలవు. నీవు బంధుమిత్రులతో సహా చంపదగిన వాడవు. ఓ నిశాచర, నేను నా బలములతో లంకపై దండెత్తి నిన్ను, నీ కుమారులను, నీ బంధువులను, నీ జ్ఞాతులను అందరినీ మట్టు పెట్టెదను. నీ లంకను బుగ్గిపాలు చేసెదను. రావణ, నిన్ను ఇంద్రాది దేవతలు రక్షింపబూనినను, ఆకాశమున దాగుకొనినను, పాతాళములో ప్రవేశించినను, శంకరుని పాదములని ఆశ్రయించినను నీవు శ్రీరాముని బాణముల తాకిడికి గురి కాక తప్పదు. నిన్ను ఈ ముల్లోకములలో గల మరెవ్వరనూ రక్షింపజాలరు. నీవు ముసలితనమున జవసత్వములు సన్నగిల్లి నిన్ను ఎదుర్కొనజాలని జటాయువును చంపినవాడవు. అతను నీకు ఏమి అపకారము చేసెను? మరలా ఒక దొంగ వలె, ఒక మూర్ఖుని వలె శ్రీరామచంద్ర లక్ష్మణులు లేనప్పుడు సీతాదేవిని మోసముతో అపహరించితివి.
ఇది ఒక ఘనకార్యమా? నీవు మున్ముందు మహానర్థములను కలిగియుందువు. రఘువరుడు దేవతలకును దుర్జయుడు. ఈ విషయమును నీకు తెలియక మహాపకారము చేసితివి. నీవు తప్పక వధించి తీరెదవు. నీవు దొంగతనముగా సీతాదేవిని అపహరించితివి. కానీ శ్రీరాముడు నిన్ను అందరూ చూచుచుండగానే నీ ప్రాణములు హరించి వేయగలడు. అనంతరము వాలిసుతుడు ఉత్తముడు అయిన అంగదుడు ఇట్లు పలికెను: ఓ మహారాజా, ఇతడు దూత కాదు, గూఢచారిలా ఉన్నాడు. నీతో మాటలాడుతూనే మన బల పరాక్రములు, మన సేనా నాయకులను అన్నింటినీ, మన శక్తి సామర్థ్యములను పరిశీలించి గ్రహించుచున్నాడు. ఇతనిని బంధించి వేయుటయే యుక్తము అని పలుకుచూ ఆ కపివరులు ఆకాశమునకు ఎగిరి మరల ఆ శుకుని బంధించి కింద పడివేసిరి. తనను ముష్టిఘాతములతో కొట్టుచూ బాధించిరి. అప్పుడు ఆ శుకుడు మరల, దశరథ కుమార మహాత్మా అని బిగ్గరగా ఆక్రోశించుచూ, ప్రభూ, నన్ను రక్షించుడు. నేను ఇక్కడే మృతి చెందినచో నా జీవిత కాలములో చేసిన పాపములు మిమ్ము చుట్టుకొనెను. కావున నన్ను వదిలిపెట్టుడు అని విలపించెను.
ఆ రాక్షసుడు శుకుడు పలికిన విలాపములు విన్న శ్రీరాముడు తనని విడిచిపెట్టమని వానరులకు ఆదేశించెను. ఈ విధముగా యుద్ధకాండము 20వ సర్గము సమాప్తము. రేపు 21వ సర్గము విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ. గోవిందా హరి. ఓం.